అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
కీర్తనల గ్రంథము నాలుగవ కీర్తన. అందరూ కూడా కళ్ళు మూసుకుందాం. ప్రభు తట్టు మన చేతులు చాపుదాం. పరిశుద్ధుడైన ప్రేమ కలిగిన మా తండ్రి, మీకే కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. నిజంగానే మీరే మా నీతికి ఆధారం తండ్రి, నీకు స్తోత్రాలు. నేడు మేమేమై ఉన్నామో అది కేవలం నీ కృప వలన అయ్యున్నాం తండ్రి. నీ దయ మా మీద ఉంచి నీ సన్నిధిలో ప్రభా ఈ రీతిగా మమ్మల్ని నిలబెట్టుకున్న విధానం కొరకు స్తోత్రాలు. మీరు మమ్మల్ని బలపరచండి. చేరివచ్చిన నీ బిడ్డలందరి పరిస్థితులు నీకు తెలుసు నాయన. ఎవరెవరు ఏ ఇబ్బందుల్లో ఉన్నారో, ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ పరిస్థితుల్లో మీ దగ్గరకు వచ్చారో, నీవు చాలిన దేవుడు అని మేము విశ్వసిస్తున్నాం తండ్రి. మాలో అపనమ్మిక అనేది రాకుండా మీరు మాకు సహాయం చేయండి. మీరే నాతో మాతో కూడా మాట్లాడండి. యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. చదవబడినటువంటి కీర్తన భాగంలో నాలుగవ కీర్తన, బహుశా ఇది కూడా దావీదు రచించిన కీర్తనగానే నాలుగవ కీర్తన పైన ఉంది, దావీదు కీర్తన అని చెప్పి. మరొకసారి మూడవ అధ్యాయం పైన ఉన్నటువంటి ఆ మాటను చూస్తే, అబ్షాలోమును తన కుమారుని ఎదుటి నుండి పారిపోయినప్పుడు దావీదు రచించిన కీర్తనగా ఉంది. దావీదు జీవితంలో ఒంటరివాడైపోయాడు. దేవుడు అనుమతించినటువంటి ఒంటరితనం ఏదైతే ఉందో అది ప్రియులారా, మనం ఆయనతోనే మనం ఏం చేయాలంటే ఫిల్ చేసుకోవాలి. ఆయన మన ప్రక్కన ఉంటే ఆ ఒంటరితనాన్ని జయించగలుగుతాం మనం. ఆయన మనతో ఉన్నాడు అనుకుంటే మనకు ధైర్యం ఉంటుంది. ఆయన గురించినటువంటి స్పృహ లేని వారిగా మనం ఉంటే ఖచ్చితంగా మనం ఏమవుతాం అంటే కృంగిపోతాం. ఈ పరిస్థితిలో దేవుడు నాతో ఉన్నాడు అనుకుంటే మనం ధైర్యంగా ఉంటాం. ఈ పరిస్థితిలో దేవుని గురించిన జ్ఞాపకం మనం చేసుకోలేదనుకోండి, అది వ్యాధి కావచ్చు, బాధ కావచ్చు, ఆర్థిక ఇబ్బంది కావచ్చు, ఏదైనా పరిస్థితి కావచ్చు, నిరుద్యోగ పరిస్థితి కావచ్చు, లేకపోతే నీవు అనుకున్నటువంటి రీతిగా నీ లైఫ్ కొనసాగుతూ ఉండకపోవచ్చు. నువ్వు ఒంటరి వాడు అయిపోయినప్పుడు సాధారణంగా మానసిక నిపుణులు ఏం చెప్తున్నారంటే, ఒక వ్యక్తి ఒంటరితనంలోకి వెళ్ళిపోవడానికి కారణం ఏంటంటే చెప్పుకోలేని బాధ. రెండవది ఏంటంటే ఆ బాధను చెప్పుకున్నా కూడా ఎవరు నాకు సహాయం చేయలేరు అనేటువంటి ఒక ఆలోచన. నాకు ఎవరూ సహాయం చేయలేరు అన్నప్పుడు ఇంకా నేను ఒంటరివాడిని. కానీ ఇప్పుడు నేను మీకు చెప్తున్నాను, దేవుడు నీకు సహాయం చేయగలిగిన వాడు. నువ్వు ఏ పరిస్థితి అయినా కూడా దేవునికి చెప్పుకోవచ్చు. నీ కంట్లో బాధ అయినా, లేకపోతే నీ యొక్క చెవిలో బాధ అయినా, నీ జీవితంలో బాధ అయినా, నీ కుటుంబంలో బాధ అయినా, నీ భర్త ఎందున్న బాధ అయినా, నీ భార్య ఎందున్న బాధ అయినా, లేకపోతే నీ పిల్లల గురించిన బాధ అయినా, ఏ స్నేహితుని గురించిన బాధ అయినా కూడా, చివరికి నీ జీవితంలో ఫలానాది అని కాదు, అది చెడుతనం అవ్వచ్చు, మంచితనం అవ్వచ్చు, నిజంగా ఏ బాధ ఉన్నా కూడా మనం ఆయనతోటి చెప్పుకోవచ్చు.
చెప్పుకున్నట్లయితే ఆయన మనకు సహాయం చేస్తాడు. ఒకవేళ వ్యాపారంలో ఉన్నాం, నిజంగా దేవుడే సహాయం చేయకపోతే ఈరోజు నాకు ఈ కాస్త డబ్బులు రావు, కానీ నువ్వు కృంగిపోవద్దు. ఒకవేళ రాలేదనుకోండి, దీన్ని మించినటువంటి లాభాన్ని లేకపోతే దీన్ని మించినటువంటి ఆదాయాన్ని దేవుడు ఇవ్వగలడు అనేటువంటి ఒక నిరీక్షణ కలిగిన వారిగా మనం ఉండాలి. మనం దేవుణ్ణి అడుగుతున్నాం, అయినా కూడా దేవుడు మన జీవితంలో కొన్ని కార్యాలు చెయ్యట్లేదు. చేసే దగ్గర సంతోషించడం కాదు, చెయ్యకపోయినా కూడా సంతోషించగలిగిన వారిగా మనం ఉండాలి. అప్పుడు మనం సంతుష్టిగా ప్రియులారా దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన ఆరాధించగలుగుతాం. ఈరోజు కలిసి వస్తే అందరూ కూడా మనల్ని భుజం తట్టి నువ్వు ఇంత కాదు అంత అని అంటూ ఉంటే ముందుకెళ్ళడం ప్రియులారా అందరి జీవితంలోనే ఉంటుంది. కానీ ఒకవేళ వెనుక నీ భుజం తట్టేవారు లేకపోయినా కూడా నిన్ను నీవే ప్రోత్సాహపరుచుకుని దేవుని బట్టి నువ్వు బలవంతుడివై, దేవుని బట్టి ధైర్యవంతుడివై నువ్వు వెళ్తున్నటువంటి దేవుని యొక్క వాక్యానుసారమైన జీవితంలో రాజీ పడకుండా నువ్వు వెళ్ళగలిగితే ఖచ్చితంగా ఒక రోజున నీ భుజం తడతారు మళ్ళీ వాళ్ళు. దేవునికి స్తోత్రం. ఖచ్చితంగా ఒక రోజున దేవుడు నిన్ను మెచ్చుకునే రోజు ఒక రోజు ఉంది. మనుషులు నిన్ను అంగీకరించే రోజు ఒక రోజు ఉంది. మనం ఒకసారి ఆలోచన చేస్తే వికసించినటువంటి పుష్పాన్ని చూడండి, దానికి నువ్వు నేను ఏ సహాయం చేయలేం. అది మొగ్గగా ఉన్నప్పుడు ఇది త్వరగా వికసించాలి అని చెప్పి ఒకవేళ ఒక మందార మొగ్గ దగ్గరకో, లేకపోతే ఒక గులాబీ పువ్వు దగ్గరకో, లేకపోతే మరి ఏదైనా సరే దాన్ని కనుక ఒకవేళ మనం మనం మనమే విప్పేద్దామని ప్రయత్నం చేస్తే, మనం కొంచెం త్వరగా దాన్ని ఎలాగంటే ఆటోమేటిక్గా రేపటికి ఏమైపోద్ది, వికసిస్తుంది అనుకుంటే అది వికసిస్తుందా? ఒకసారి చూడండి, ఒకసారి చేసి వికసిస్తుందా? వికసిస్తుందా చెప్పండి. అది ప్రియులారా దానికదే ఏమవ్వాలంటే వికసించాలి. దానికి కావలసినటువంటి సూర్యరశ్మి దానికి తగిలినప్పుడు, దానికి కావలసినటువంటి ఆ ఎండ ఎప్పుడైతే తగులుతుందో ఆటోమేటిక్గా అది ఏమవుతుందంటే అది విచ్చుకుంటుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ నీవు కానీ దాన్ని ఒకవేళ దాన్ని అందంగా అది ఎలాగైతే విచ్చుకుంటుందో నువ్వు కూడా దాన్ని అలాగ ఒక్కో రేఖ ఒక్కో రేఖ ఇలాగ ఇలాగ ఉంచామనుకోండి, ఏమవుద్ది? ఏమవుద్ది చెప్పండి? ఏమి అవదా? ఏమవుతుంది? దాని అందమంతా అందవిహీనమైపోద్ది. కొన్నిసార్లు మనం బాగు చేసుకోవడం మన చేత కాదు, పాడు చేసుకుంటూ ఉంటాం. మన ఆలోచనలు బుర్రలు పాడు చేసుకుంటూ ఉంటాం. ఎప్పుడైతే ప్రియులారా నీ వంతుగా నీవు దేవుని మీద ఆధారపడవో నీ జీవితం అలాగే ఉంటుంది అందవిహీనంగా. ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో తగిన కాలంలో దేవుడు దాన్ని చక్కగా అందంగా ఆయన మన ముందు నిలబెడతాడు, మనల్ని నిలబెడతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.
నిజంగా ఊహించని పరిస్థితులు కొన్ని దావీదు జీవితంలో వచ్చినాయి. కానీ దావీదు ఏమంటున్నాడంటే, నేను యెహోవాకు మొరపెట్టగా ఆయన ఆలకించును అని అంటున్నాడు. నేను ఆయనకు మొరపెడితే ఆయన ఏం చేస్తాడో ఆయన ఆలకిస్తాడు. ఈరోజు నేను మీకు చెప్తున్నాను, మనం ఒంటరి వాళ్ళం కాదు. నీవు ఏ పరిస్థితిలో దేవునికి మొరపెట్టినా కూడా దేవుడు ఆలకిస్తాడు. ఆలకిస్తాడా? ఆలకించడా? ఆలకిస్తాడు. ఎంత గొప్ప విశ్వాసంతో మాట్లాడుతున్నాడు. తర్వాత మనం చూసినట్లయితే, వారి ధాన్య ద్రాక్షారసములు విస్తరించిన నాటి సంతోషము కంటే అధికమైన సంతోషము నీవు నా హృదయములో పుట్టించితివి అని అంటున్నాడు. అంటే ఒక వ్యక్తికి కలిమి కలిగిందనుకోండి, చాలా సంతోషిస్తాడు. కానీ ఇక్కడ ఏమంటున్నాడంటే, దానికంటే మించిన సంతోషం నీవు నా హృదయంలో పుట్టించావు. ఒక వ్యక్తికి నిజంగా ఎలాంటి సంతోషం ఎప్పుడు కలుగుతుందంటే, తాను మారు మనస్సు పొందినప్పుడు సంతోషం కలుగుతుంది. తన పాపములను తను ఒప్పుకొని రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభు యొక్క చెంత చేరి ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడు కలుగజేసినటువంటి నిజమైన ఒప్పుకోలుతో తన పాపాన్ని ఏ విషయంలోనూ సమర్థించుకోకుండా ఎప్పుడైతే తను ఒప్పుకుంటాడో, ఎప్పుడైతే తను దేవుణ్ణి ఆశ్రయిస్తాడో, ఆయన క్షమిస్తాడో, కడుగుతాడు. తర్వాత చెప్పశక్యముగాని మహిమాయుక్తమైనటువంటి సంతోషంతో నింపుతాడు. అది ధాన్యం విస్తరించటం వల్ల కలగదు, లేకపోతే ద్రాక్షారసములు విస్తరించటం వల్ల కలగదు. వారి పంట ఏంటంటే గోధుమలు, వారి పంట ఏంటంటే ద్రాక్షారసాలు, ద్రాక్ష తోటలు. హల్లెలూయా. ఒకవేళ ఈరోజు నీకు సంతోషం కొదువైపోయిందా? ఆ సంతోషం ఎందుకు కొదువైపోయిందంటే నీవు సరైనటువంటి రీతిలో ఆయనను నువ్వు కలుసుకోలేకపోవడమే దానికి కారణం. నీ జీవితంలో డబ్బులుంటే సంతోషించగలను, డబ్బులు సంపాదించినటువంటి వ్యక్తులు నాకు తెలుసు. తొంభై వేల రూపాయల జీతం వచ్చేటువంటి ఒక ఉద్యోగి ప్రియులారా, తనకు ఏదో చిన్న చిన్న కొన్ని కొన్ని ఒత్తిడులు, తన యొక్క జాబ్లో ముందుకు వెళ్ళలేనటువంటి కొన్ని ఒత్తిడులు తన జీవితంలో ఏర్పడినప్పుడు, తన భార్య అంటే చాలా ప్రేమ, తన బిడ్డలంటే చాలా ప్రేమ, ఇంకా వాళ్ళ వెనకాల చూసుకునేటువంటి వాళ్ళు ఎవరు లేరు. అయినప్పటికీ కూడా కలత చెందినటువంటి ఆ వ్యక్తి ఏం చేశాడంటే, తొంభై వేలు జీతం వస్తుంది కదా, ఒట్టినే నేను ఆ జీతాన్ని అనుభవించడమేనా, ఏవో కొన్ని కొన్ని ఒడిదుడుకులు రావా, ఆ కొరకు మనం కొనుక్కుని కొత్త బండి కొనుక్కున్నాం, కొన్నాళ్ళ తర్వాత దానికి ఏమి ఏ విధమైన మార్పు రాదా, వస్తుందా రాదా? ఇప్పుడు ఈ రంగులు వేసాం మందిరంలో, ఈ రంగులు ఇలాగే ఉండిపోతాయా? తర్వాత మళ్ళీ ఏం చేయాలి? మళ్ళీ శుభ్రం చేసుకుని మళ్ళీ ఇదంతా మళ్ళీ పెయింట్ వేసుకోవాలి. ప్రియులారా ఆలోచన చెయ్యండి. కనుక కొన్ని ఒడిదుడుకులు ఉంటాయి ఖచ్చితంగా. ఆ ఒడిదుడుకులు లేకుండా ఎప్పుడు కూడా జీవితం ఉండదు. ఆ ఒడిదుడుకులలో ఆ స్నేహితుడు చెప్పినటువంటి సలహాలను కూడా అతడు ప్రియులారా వినలేకపోయాడు. ఒత్తిడి ఎక్కువైపోయింది, మానసికంగా తట్టుకోలేకపోతున్నాను, కొద్ది రోజులు వెయిట్ చేయి, పైన ఉన్నటువంటి వాళ్ళకే నీ యొక్క సమస్య చెప్పు, నేను ఇక్కడ చేయలేనండి, నన్ను వేరే చోటికి ఏదైనా వేరే చోటికి మార్చేయండి అని చెప్పి చెప్పమని చెప్తే, ప్రియులారా నేను ఏమాత్రం కూడా ఇక నేను టార్చర్ భరించలేను అని చెప్పి తన ప్రాణం తీసేసుకున్నాడు. తన ప్రాణం తీసేసుకున్నాడు. ఏమండి, ఈ స్నేహితులందరూ కలిసి కొన్ని లక్షల రూపాయలు కలెక్ట్ చేసి ఆ కుటుంబానికి ఇచ్చారు తర్వాత. కానీ భర్త లేని లోటు ఎలా తీరుతుంది? తండ్రి లేని లోటు ఆ పిల్లలకి ఎలా తీరుతుంది? నిజంగా ఆలోచిస్తే. కనుక దయచేసి తొందరపడద్దు ప్రియులారా, నిజమైన సంతోషం యేసయ్య దగ్గరే దొరుకుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. సంతోషం లేదు అంటే ఎక్కడో మనము మనం తప్పుటడుగేసామన్నమాట. ఎక్కడో మనం తప్పుటడుగేసామన్నమాట. నిజమే, తప్పు చేయటం మానవ సహజం, తప్పు చేయకుండా ఉండం. ఏమండి, పొరపాటు జరగకుండా ఉండదు. కానీ ఆ పొరపాటునే నువ్వు ఖచ్చితంగా ఆయన దగ్గర ఒప్పుకోగలిగితే నీ చదువులో మళ్ళీ ఒక నూతన మలుపు, నీ ఉద్యోగంలో మళ్ళీ ఒక నూతన మలుపు, నీ జీవితంలో మళ్ళీ ఒక నూతన మలుపు, నీ బ్రతుకులో ఒక నూతనమైన అభివృద్ధిని నా దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా. తర్వాత మీరు చూడండి ఏమంటున్నాడంటే ఐదు ఎనిమిదవ చరణంలో, యెహోవా నెమ్మదితో పండుకొని నిద్రపోవుదును, నేను ఒంటరిగా నుండి నన్ను నీవే నన్ను సురక్షితముగా నివసింపచేయుదువు. ఈ చిన్న మాటలు మన హృదయంలో దాచుకుందాం. అంతేకాని ఈ మధ్యలో ప్రియులారా రెండవ చరణం చదివితే, నరులారా ఎంతకాలము నా గౌరవమును అవమానముగా మార్చెదరు, ఎంతకాలము వ్యర్థమైన దానిని ప్రేమించెదరు, ఎంతకాలం అబద్ధమైన వాటిని వెతికెదరు. వాక్యాన్ని వెతకడం మానేసి మరి ఏదో వెతుకుతున్నామేమో ఒకవేళ. దేవుని సన్నిధిని వెతకడం మానేసి మరి ఎవరి కోసమో ఎదురు చూస్తున్నావేమో ఒకవేళ. నువ్వు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు ఈ యొక్క ఉదయకాల సమయంలో. మరొక్కసారి ఆలోచించు, నా గౌరవాన్ని నీవు అవమానంగా మారుస్తున్నావు అంటున్నాడు. ఎంతకాలం మార్చెదరు అని అంటే అర్థం ఏంటి? ఎంతకాలం అంటే అర్థం ఏంటి? ఇంకెన్నాళ్ళు అంటే ఎంతకాలం నుంచో ఆయన గౌరవాన్ని మనుషులు ఏం చేస్తున్నారంటే అవమానిస్తున్నారు. ఆయన ఘనతను ప్రియులారా అవమానిస్తున్నారు. ఆయన సన్నిధిని గౌరవించటం లేదు, ఆయన వాక్యాన్ని గౌరవించటం లేదు, ఆయనను సరిగా అర్థం చేసుకోవట్లేదు. నీవు అబద్ధమైన వాటిని వెతకడం అనేసి సత్యమైనటువంటి వాక్యాన్ని వెతుకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నీ జీవితంలో ఒక నూతన అధ్యాయాన్ని దేవుడు తెరవబోవాలి అని అంటే నీ జీవితం మీద, నీ ఆలోచన మీద ఆధారపడి ఉంది. నువ్వే ఏం చేయాలంటే మోకరించు. ప్రభువా, నా నీతికి ఆధారముకు దేవా, దయచేసి నాకు ఉత్తరం ఇయ్యి నాయన. ఇరుకులో నుండి నువ్వు మొరపెడితేనట ఆయన విశాలతలో నుండి ఉత్తరమిస్తాడట. హల్లెలూయా. ఏమండి, చాలా ఇరుకుగా ఉన్నటువంటి స్థలములో నుంచి దేవుని బిడ్డలారా దేవుడు విశాలతలోకి నడిపిస్తాడు. నీ జీవితంలో నువ్వు ఊహించు ఏంటి నిజంగా ఆలోచన చేస్తే నా జీవితంలో దేవుడు అదే చేశాడు. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా చేసే శక్తి కలిగినటువంటి దేవుడు. నీ కష్టము, నీ బాధ, నీ శ్రమ నిన్ను కలిగి నిన్ను సృష్టించినటువంటి దేవుడు, నిన్ను నిర్మించినటువంటి దేవుడు, ప్రియులారా నీ కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుడు, ఇప్పుడు నీ కోసం మరణాన్ని గెలిచి జయించి తండ్రి కుడి పార్శ్వన కూర్చుండి విజ్ఞాపనం చేస్తున్న యేసయ్య నిన్ను పట్టించుకునే దేవుడు అని మాట మర్చిపోకో. నన్ను ఎవరు పట్టించుకోవట్లేదని కలత చెందకో. నిన్ను పట్టించుకుంటున్నాడు ఆయన. నీ తండ్రి పట్టించుకోకపోవచ్చు. ఏమంటే ఒకవేళ నీ పిల్లలు పట్టించుకోకపోవచ్చు. నీ జీవితంలో ఒకటే చెప్తున్నాను, కలత చెందొద్దు. ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క రకమైన కలవరం, ఒక్కొక్క వ్యక్తి గురించి, ఒక్కొక్క పరిస్థితి గురించి. ఏమండి, ఎగ్జామ్స్ వచ్చేసినాయి. ఈ ఎగ్జామ్స్లో మంచి మార్కులు రావాలని అనుకుంటారా ఎవరైనా? లేకపోతే ఫెయిల్ అయిపోయినా పర్లేదు అనుకుంటారా? మంచి మార్కులు రావాలి ఖచ్చితంగా. కష్టపడండి, ప్రార్థన చేసుకోండి. బద్దకస్తులయ్యి అప్పటికప్పుడు మా పెన్నట్టుకుని, ప్రభువా నువ్వు నిజంగా గొప్ప దేవుడు అయితే, ఏంటి గొప్ప దేవుడు అయితే ఏ ప్రశ్న నా ముందు కనబడినా సమాధానం వెంటనే నా బుర్రలోకి వచ్చేయాలి, నేను రాసేయాలి. అసలు నువ్వు చదివిందేది, నువ్వు కష్టపడిందేది? కష్టపడకుండా ఫలితం రావాలి అనుకుంటే అది కేవలము ప్రియులారా ఒక వెరితనం మాత్రమే. ఏమండి, కష్టపడాలి, కన్నీళ్ళు కార్చాలి, ప్రార్థించాలి. తప్పకుండా నీ కృషిని దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం ఒకసారి. ప్రభు తట్టుకు మనం చూద్దాం. ఒక్క నిమిషం అందరూ లేచి నిలబడదాం. ఏ విషయాన్ని గురించి నువ్వు కలవరపడుతున్నావో నాకు తెలియదు, కానీ ఈ కీర్తన ద్వారా దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నీ జీవితంలో ఏ కలవరం నీలో ఉందో దయచేసి ఎవరి గురించైనా ఒకవేళ నువ్వు కలవరపడుతుంటే కూడా ఆ విషయాన్ని ప్రభువుకు అప్పచెప్పు. ఎందుకంటే నువ్వు వాళ్ళను కనుండ కనుండొచ్చు, లేకపోతే నువ్వు వాళ్ళ రక్త సంబంధం అయితే అయ్యి ఉండొచ్చు. కానీ దేవుడు చెయ్యనిది నీవేం చెయ్యలేవు, దేవుడు కృప చూపనిది నీవేమీ చేయలేవు. కొన్ని విషయాలు మమ్మల్ని కలవరపెడుతున్న విషయాలు, మమ్మల్ని కృంగ చేస్తున్నటువంటి విషయాలు, కానీ నిన్ను మర్చిపోతున్నాం ప్రభా. మేము అస్సలు నీ గురించి ఆలోచించడమే లేదు ప్రభా. అస్సలు మేము నీ మీద ఆనుకోలేకపోతున్నాం తండ్రి. ఇక ఏది కనిపించకుండా చనిపోవాలనే తలంపే తప్ప, ఇక ఏది కనిపించకుండా నేను ఎందుకు బ్రతకాలి అనే తలంపే తప్ప, ఎందుకు వచ్చిన జీవితం అని చెప్పి ఒక విరక్తితో కూడినటువంటి ఆలోచనలో ఈ రోజున ఈ సమయం అందు ప్రభువా, ఎవరి జీవితంలోనైతే ఇప్పుడు మా తండ్రి బలంగా కలుగుతూ ఉన్నాయో ప్రభువా, యేసు నామమందు మా తండ్రి బలమైనటువంటి నీ అధికారాన్ని బట్టి ప్రభువా, అపవాది క్రియలను మా తండ్రి మా పిల్లలలో నుండి, దేవా ఇదిగో మా తండ్రి ఇక్కడ ఉన్నటువంటి భార్య భర్తలలో నుండి, తల్లిదండ్రులలో నుండి, పిల్లలలో నుండి, దేవా రక్త సంబంధులలో నుండి తొలగిపోవాలని ఆజ్ఞాపిస్తున్నాం తండ్రి.
ఆమేన్. ఓ యేసు. ఆమేన్.
వాటిపైన మాకు జయము దయచేయనైనా, వాటిపైన మాకు జయము దయచేయనైనా.
ఆమేన్. ఓ స్తోత్రం.
దావీదు ఎలాగైతే బాధతో మొరపెట్టాడు, కానీ చివరికి ప్రభువా యెహోవా నేను నెమ్మదితో పండుకొని నిద్రపోదునన్నాడు ప్రభువా. కొన్ని రాత్రులుగా నిద్రలేని వాళ్ళు ఒకవేళ ఇక్కడ ఉన్నారేమో దేవా, కొన్ని పరిస్థితులు వాళ్ళ హృదయాలు కలవరపరుస్తూ ఉండగా, కొన్ని పరిస్థితులు హృదయాన్ని బద్దలు చేస్తూ ఉండగా, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితిలో కృంగిపోయినటువంటి వారిగా ఉండగా, దయచేసి దయచేసి మీరు లేవనెత్తమని అడుగుతున్నాను.
ఓ యేసు, యేసు, హల్లెలూయా. యేసు,
పరిశుద్ధాత్ముడా మీరు వారిని లేవనెత్తండి నాయన.
హల్లెలూయా.
పరిశుద్ధాత్ముడా మీరు వారిని ఆదరణ కలుగ చేయండి ప్రభువా. పరిశుద్ధాత్ముడా మీరు వారిని శక్తిమంతులుగా చేయండి ప్రభువా.
ఆమేన్.
ఓడిపోకుండా తండ్రి విజయ జీవితాన్ని మీరు దయచేయండి ప్రభువా.
ఆమేన్. జారిపోకుండా నే పడిపోకుండా యేసు నా చేయి పట్టుకో, యేసు నా చేయి పట్టుకో, యేసు నా చేయి పట్టుకో.
నే పడిపోకుండా చేయి పట్టుకో. చేసుకుందామా? చేయి పట్టుకో యేసు నా చేయి పట్టుకో. శక్తిమంతులుగా చేయవాడానికి వందనాలు. జీవాధిపతి నీకు వందనాలు ప్రభు. నీవు మా తండ్రి సమర్థుడైన దేవుడు ప్రభు. మా వలన నీకు ఎట్టి అవమానము రాకుండా ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకునండి, ప్రతి భార్య భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి, ప్రతి కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకోండి, ప్రతి చిన్న బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. ఎవరిలోనూ కూడా తండ్రి ఇలాంటి నెగటివ్ థాట్స్ రాకుండా తండ్రి వాటిని మీరు దూరపరచండి ప్రభు. అయినా సమీపంలో ఒక మంచి భవిష్యత్తుని బిడ్డల కొరకు దాచించిన దేవుడు, సమీపంలో నువ్వు మా తండ్రి మంచి కార్యాలను మా కొరకు సిద్ధపరుస్తున్న దేవుడు నాయన. వాటి కొరకు మరి కొంచెం ఓపిక, మరి కొంచెం ఓర్పు, మరి కొంచెం నిరీక్షణతో ఎదురు చూసి కృపనిమ్మని యేసు ప్రభు నామములో ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.